కాసింది ఇది కూడా. ఇది కూడా టెస్టింగ్కే, ఎంత అవుతుందో చూద్దాం. ఇది కూడా తెంపట్లేదు నేను, నేను వదిలేస్తున్నా. ఎంత పెరుగుతో పెరిగిగను. ఓకే అను.
ఓకే, చూసుకుంటా జరా.
ఇది కూడా బాగు. ఇది డిఫరెంట్ ఉంది, ఈ కాయలకి ఈ కాయలకి డిఫరెన్స్ ఉంది చూడు.
ఏం కాయలేమో తెలియదు.
ఇదిగో ఇవేమి ఎట్లున్నాయి, ఇవేమి ఎట్లున్నాయి.
అవి వేరు ఇవి వేరు. తెంపు తెంపు, చిన్నగా ఉంటుంది తెంపకు, పెద్ద పెద్ద అన్నీ తెంపేసేయి ఇక ఈ చెట్టు అన్నీ తెంపేసి మక్క పెట్టేద్దాం.
చాలా పెద్దగా ఉన్నాయి ఇవి. వావ్, వస్తున్నాయి ఇవి.
వీలు
ఇది అబ్బా ఎంత పెద్దగా ఉన్నాయి చూడు.
అదే మరి,
వావ్, దాక్కున్నాయి ఇవి ఆకుల చాటున.
ఇంకా పెద్దగా అవుతాయి అవి, ఇంకా పెద్దగా అవుతాయి. తెంపు, తెంపేసి ఇది ఆలుతాయి ఇక.
ఇది మంచి స్మెల్ వస్తుంది. ఇవి ఇవి మంచి స్మెల్ వస్తున్నాయి, తీయగా స్మెల్ వస్తున్నాయి.
తీయటి అవి బకెట్ నిండుతుందా లేదా చూడాలి.
ఇంకా ఉన్నాయి ఇదిగో. వావ్, దీనికి చాలా ఉన్నాయి. ఓకేనా, తెంపాలా? ఇగో ఇది ఇంత పెద్దగా అయింది, ఇంకా పెద్దగా అయితే ఏమో.
తెంపే తెంపేసి మొత్తం మొత్తం తెంపేసి ఏ వద్దు తెంపేసి నెక్స్ట్ ఇయర్ చూసుకుందాం ఇక. మళ్ళీ ఎవరో ఒకరు తెంపుకోతారు.
అవునా,
కొన్ని ఉంచితే బాగానే ఉంటుంది కానీ అవునది తెంపేసి అయిపోయినాయా?
అయిపోయినాయి చెట్టు.
ఆ ఒక్క కాయ ఉంది ఉన్నది.
మా అన్న నాతో మస్తు పని చేపిస్తున్నాడు, బకెట్ మోస్తున్నా, కాయలు దింపుతున్నా. వావ్ వావ్,
ఒక ఫోటో ఫోటో ఇట్లే ఉంది. ఇటు చూడు, ఇటు చూడు.
చెట్టు బాగున్నాయి. ఇవి కూడా పెద్దగా ఉన్నాయి కాయలు.
ఇంకా పెద్దగా అవుతాయి.
చెట్టుకు ఒక కాయ ఉంచాలా?
కింది మొత్తం తెంపేసి,
మొత్తం డబ్బా బకెట్ నిండినాయి.
కింది మొత్తం తెంపు.
బకెట్ నిండినాయి అన్నావు.
అది ఉన్నది చిన్నగా ఉందా? చిన్నది తెంపకు.
నీ కష్టం అంతేనా?
<laughs> ఇటు సైడ్ రా, బాగున్నాయి ఇంకా. ఓ ఇలా పది పదిహేను ఉన్నాయి దీనికి.
వీడియో ఎంత అయిందో ఒకసారి చూడు.
ఎంత కానీ నువ్వు తెంపు.
షార్ట్ అన్నావు.
స్టార్టింగ్లోనే ఉంది.
అయ్యా అవునా, నీ కష్టమేనా ఇది? నీ కష్టం.
నేనైతే వీడియో పెద్దగా ఎడిటింగ్ చేసి ఏం పెట్టట్లేదు, నార్మల్గా నార్మల్గా తీస్తున్న వీడియో, న్యాచురల్గా నార్మల్గా తీస్తున్న వీడియో.
ఎన్ని కిలోలు అయితే అన్ని పైసలు ఇవ్వాలి తెప్పినందుకు. ఎన్ని కిలోలు అయితే అన్ని పైసలు ఇచ్చిపోవాలి. కాదు, నువ్వు ఎన్ని కిలోలు తెంపినావో జోక్తా, అన్ని కిలోల పైసలు ఇవ్వాలి. కొత్త చెట్లు తెచ్చి పెడతాం మళ్ళీ.
అంతేనా? సరే ఏముంది, తెచ్చి పెడతా, రెండు మూడు తెచ్చి తెచ్చి పెడతా. ఎక్కడ ఉంటాయి ఇక్కడ మంచి మంచి రకాలు?
మంచి చెట్లు కింద ఉన్నాయిగా, అయిపోయినాయి.
నేను కూడా నా ఇదా దాక్కున్నాయి ఇవి.
కింద ఉన్న చూడు, లాస్ట్కి ఉంది ఒకటి కింద అటు, అది తెంపేయి.
వావ్,
ఉడతలు కొరికేస్తున్నాయి.
ఎక్కడుంది ఇక్కడ నర్సరీ? ఎక్కడుంది? దగ్గరలో ఉందా?
నర్సాపూర్లో ఉన్నట్టుంది.
మంచి రకాలు. నేను ఫస్ట్ టైం కాయలు తెంపుతున్నా, ఫస్ట్ టైం ఇంత బరువు మోస్తున్నా. <laughs> మా నాన్న కూడా నన్ను బరువు మోయనీయలేడు, నువ్వు బరువు మోనిస్తున్నావు అన్నా.
కానీ కానీ ఇది సంతోషంతో కూడిన బరువు ఇది.
దీనికి కూడా ఉన్నాయి బాగానే కాయలు. చెట్లు చిన్నగా ఉన్నాయి కానీ కాయలు మస్తున్నాయి, దాక్కుంటున్నాయి. ఇవి దాపెట్టినావా?
తొందరగా తెంపితే పెద్దగా అవుతాయి చెట్లు.
ఇవి ఇట్లా చాటుకు పెట్టినావా? నువ్వే చాటుకు పెట్టినావా ఇవి?
ఇవన్నీ మక్క పెట్టాలి ఇప్పుడు గడ్డేసి.
బాగున్నాయి, నయమైంది. ఇంకా మీకు గాలి వాన లేదు, లేకపోతే ఇవన్నీ కింద పడిపోయాయి.
ఎందుకు లేదు, ఉన్నది ఆల్రెడీ పడిపోయినాయి మస్తుగా.
పడిపోయినాయా కొన్ని? అవునా?
మరకలు అవుతాయి చూసుకుంటా.
ఒక్క దగ్గరనే ఉన్నాయి మూడు చూడు.
తెంపేస్తావా?
ఇవి ఇన్నిసార్లు ఒకటే పర్వాలేదా మరి? అన్ని తెంపడం ఒకసారి తెంపితే
తెంపి ఇంకా తెంపేసి ఇంకెందుకు అంతే సాలుతాయి ఇక. అవి రాలుతుంది చూడు అంత జిడి.
ఇంకా రాలింది.
మరి ఆ బట్టల మీద పడితే మరకలు పోవు.
అవునా?
ఓకే,
ఈ చెట్టు చిన్నగానే ఉంది కానీ చాలా ఉన్నాయి చెట్టుకి.
చెట్టే ఖరాబ్ అవుతుంది, చెట్టే ఖరాబ్ అవుతుంది అన్న బరువుకు,
చెట్టు వంగిపోయింది చూడు బరువుకి.
కాయల బరువుకు. అందుకే తెంపమంటున్నా. వచ్చేసారి అయితే నెక్స్ట్ ఇయర్ అయితే బ్రహ్మాండంగా చెట్టు పెరుగుతుంది.
అవును,
చెట్టును పెంచాలి బాగా, పొడుగు కావాలి, ఇంకా పెద్దగా కావాలి. పెద్దగా అయితే మంచిగా ఉంటుంది.
జీడి నా మీద పడ్డట్టే ఉంది, మొహం మీద కూడా.
పడుతుంది మరి
ఏమైనా ఎఫెక్ట్ అవుతుందా?
ఏమో
ఇది నిండిపోయింది,
ఉండని అవి.
నిండిపోయింది ఇది. అమ్మో, ఫుల్ అయిపోయింది బకెట్.